నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. ఘనంగా ప్రారంభమైన srikalahasti పానగల్ జాతర ఉత్సవాలు. అమ్మవారిని దర్శించుకున్న టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ. శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకున్న తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. నేడు పదిహేడు విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధుల విడుదల. హర్షం వ్యక్తం చేసిన srikalahasti మండలం విరూపాక్షపురం గ్రామ రైతులు. టీటీడీ లక్ష్యాలపై దృష్టి సారించిన నూతన ఈవో శ్యామలరావు అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం. srikalahasti పట్టణంలోని పానగల్ గంగమ్మ ఆలయంలో జాతర వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు, ముఖ్యంగా మహిళలు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. srikalahasti పట్టణంలోని పానగల్ గంగమ్మ ఆలయంలో గంగమ్మ జాతర వేడుకలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. భక్తులు అమ్మవారి మొక్కులు తీర్చుకున్నారు. మొక్కులు తీర్చుకునే భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు నిమ్మకాయ, పసుపు దారం, పసుపు కుంకుమను అమ్మవారి కానుకలుగా అందజేస్తున్నారు. శాంతి స్వరూపిణిగా కొలువై ఉన్న అమ్మవారిని భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నేటి నుంచి పానగల్ అమ్మవారి గంగమ్మ జాతర వేడుకలు ప్రారంభమయ్యాయని, ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకు అమ్మవారు గ్రామ దేవతగా ముస్తాబై గ్రామం నందు ఊరేగింపుగా వెళ్లి భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. తెల్లవారుజామున ఐదు గంటలకు ఆలయం వద్ద శాంతి స్వరూపిణిగా కొలువవుతారని, ఈ జాతర వేడుకలను తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మందిగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని అన్నారు. అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఎక్కడ ఎటువంటి ఆటంకాలు కలగకుండా అమ్మవారి దర్శనం శీఘ్రంగా అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు. ఇక అమ్మవారిని దర్శించుకునే భక్తులకు పసుపు, కుంకుమ, నిమ్మకాయ అమ్మవారి కానుకలుగా అందజేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మునికుమార్, గుణశేఖర్, మోహన్ గౌడ్, జై కృష్ణ, భాస్కర్ గౌడ్, మునిశేఖర్, లీలా మోహన్, ఢిల్లీ కార్తిక్, పుణ్యం ఢిల్లీ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా పూర్వీకుల నుంచి ఇది గంగమ్మ జాతర జరుపుకుంటా ఉన్నాము. ఈరోజు మంగళవారం, బుధవారం రాత్రి పన్నెండు గంటలకి ఈ గంగమ్మ ఇక్కడ నుంచి బయలుదేరి రాత్రి పన్నెండు గంటలకి రేపు ఉదయం మొత్తం మా దీనికి ఎక్కడైతే హద్దులు పానగలకు సంబంధించిన హద్దు వరకు ఈ గంగమ్మ ఊరేగింపు జరుగుతుంది. ఈ గంగమ్మ ఊరేగింపుకి ప్రతి ఒక్క భక్తులు srikalahasti నుంచి మా పానగలే కాదు, మొత్తం బయట ఇతర జిల్లాల నుంచి రాష్ట్రం నుంచి కూడా దీన్ని ఈ గంగమ్మని మా పానగల గంగమ్మ అంటే ఒక విశేషంగా ప్రత్యేక పూజలు చేస్తూ దీనికి మళ్ళీ ఎటువంటి ఈ భక్తులకి ఆటంకాలు లేకుండా వచ్చిన భక్తులకి అందరికీ పసుపు, కుంకుమ, ఒక నిమ్మకాయ వచ్చిన భక్తులకి అందరికీ మంచి దర్శనానికి కలిగించి ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము ఈ గంగమ్మ జాతరని జరుపుకునేదానికి కోరుతున్నాము.
పానగల్ జాతర అంటేనే srikalahasti ప్రత్యేకమైన ఒక అట్రాక్షన్ జాతర ఇది. ఈ పానగల్ గంగమ్మ అతి శక్తివంతురాలు. మన ఏడు గంగ ఏడు గంగమ్మ జాతర తర్వాత ఫైనల్లో ఈలో స్టార్టింగ్ జాతర ఇది. మాకు జూన్ ఈ సంవత్సరానికి స్టార్ట్ అవుతుంది. ఈ జాతర చాలా విశేషం. చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల వాళ్ళు ఇక్కడికి వస్తారు, దర్శనం చేసుకుంటారు. చాలా చక్కగా చాలా కళగా అలంకారంగా గంగమ్మ ఉంటుంది. ఈ గంగమ్మనే చూసేదానికి చాలామంది ఇష్టపడతారు, చాలా ఇష్టంగా వస్తారు. పానగల్ జాతర అంటే చుట్టుపక్కల పల్లెల నుంచి టౌన్ నుంచి చాలా విశేష జనవాహిని ఉంటుంది. భక్తులకు కూడా సౌకర్యార్థం నిమ్మకాయ కావచ్చు, గాజులు పసుపు కుంకుమ కావచ్చు, వాళ్ళు శారీ అమ్మవారికి పెడతారు. ఇక్కడ కమిటీ సభ్యులు పెద్దలు వాళ్ళకి మేము ప్రసాద రూపాన మేము కూడా పసుపు కుంకుమ నిమ్మకాయలు ప్రసాద రూపాన మేము కూడా ఇస్తాము. చాలా విశేషం. మా పూర్వీకులు వందేళ్ళ నుంచి ఇక్కడ కొలువైంది రోడ్డు పైన అమ్మవారు. ఇక్కడ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుంది జాతర విశేషం. అది పూర్తిగా తుడిచిపెట్టేసి గ్రామ ప్రజలంతా ఐక్యమయ్యి చిన్న పెద్ద అందరూ కలిసి ఆనందంగా చేకూరుస్తున్నాం జాతర మేము.
srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తల్లి, srikalahasti నియోజకవర్గం సీనియర్ టీడీపీ నాయకురాలు బొజ్జల బృందమ్మ పానగల్ గంగమ్మ జాతరలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకున్నారు. ఆమెను ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ప్రత్యేక అమ్మవారి దర్శనం ఏర్పాట్లు నిర్వహించారు. srikalahasti పట్టణంలోని పానగల్ గంగమ్మ జాతర వేడుకలు నేటి నుంచి ప్రారంభం కావడంతో చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా సీనియర్ టీడీపీ నాయకురాలు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి, srikalahasti నియోజకవర్గం సీనియర్ టీడీపీ నాయకురాలు బొజ్జల బృందమ్మ పానగల్ గంగమ్మ జాతరలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకున్నారు. ఆమెను ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ప్రత్యేకంగా అమ్మవారి దర్శనం ఏర్పాటు నిర్వహించారు. అనంతరం ఆమెను సాల్వాతో పూలమాలలతో సత్కరించి ఆమెకు అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అనేక ఏళ్లుగా ఈ పానగల్ ప్రాంతం నందు పానగల్ గంగమ్మ ఆలయంలో అమ్మవారి జాతర వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడేనని, చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది అమ్మవారిని దర్శించుకునేవారని అన్నారు. అమ్మవారి దయ వల్లే తన కుమారుడు బొజ్జల సుధీర్రెడ్డి నేడు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజాసేవ చేస్తున్నాడని, తాను నేడు అమ్మవారిని దర్శించుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఈ అమ్మవారి దయ వల్ల తమ గ్రామం, నియోజకవర్గం సుభిక్షంగా ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నానని తెలియజేశారు.
ఉంది ఇక్కడ గంగమ్మ జాతర చాలా శక్తి గల అమ్మవారు. ఆ, వీళ్ళు ఇక్కడ అందరూ కమిటీ మెంబర్స్ కూడా అందరూ బాగా ఉండి ఐకమత్యంగా ఉండి బాగా చేస్తున్నారు. ఇది మర్చిపోలేని అవకాశం. చాలా అప్పుడు గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు చాలా చిన్నదిగా ఉండింది. అప్పుడు ఆయన సహకారంతో వీళ్ళు బాగా అందరూ ప్రోత్సాహంతో బాగా డెవలప్ చేశారు. అమ్మవారి శక్తి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ శక్తి ఉంటేనే మనం అందరం ముందుకెళ్తాము, చేస్తాము. ఇక్కడ ఉండే ప్రజలు చాలా నమ్మకం ఇక్కడ. కాబట్టి అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రజలందరూ బాగుండాలా. మా బాబు కూడా ఎమ్మెల్యే అయ్యాడు. దీని మీద దృష్టి సాధిస్తాడు. అన్నిటి మీద దృష్టి పెడుతున్నాడు ఇప్పుడు. అన్నీ బాగా జరుగుతాయని అమ్మవారిని నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వారి కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం ఏఈఓ సతీష్ మల్లి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వారు వారి కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం ఏఈఓ సతీష్ మల్లి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద మంత్రితో పాటు వారి కుటుంబ సభ్యులను దేవస్థానం అధికారులు శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం A E O Satish Malli, temple superintendent, temple P R O Nagabhushan Naik, Ravi Srinath, temple inspector Sudarshan, temple superintendents C S O Nagabhushanam Yadav మరియు ఆలయ అధికారులు సిబ్బంది మరియు ఆలయ అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తపస పాపారణం జ్ఞాన ప్రజ్ఞాం వాచమిత్రి కాళహస్తీశ్వరకం పాదోదకం పావనం శోభాం.
నేడు పదిహేడు విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేయడంతో srikalahasti మండలంలోని గుండేలుగుంట పంచాయతీలోని విరూపాక్షపురం గ్రామంలోని రైతులు హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి వ్యవస్థను ప్రవేశపెట్టింది. వ్యవసాయం సంబంధిత కార్యకలాపాలలో రైతులకు ఆర్థిక సహాయం అందించడం కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా రెండు వేల రూపాయలు జమ చేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా దాదాపు తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతారు. మొత్తం ఇరవై వేల కోట్లు ఖర్చవుతుందని ఈ విషయాన్ని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో నేడు పదిహేడు విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేయడంతో srikalahasti మండలంలోని గుండెలగుంట పంచాయతీలోని విరూపాక్షపురం గ్రామంలోని రైతులు హర్షం వ్యక్తం చేశారు. రైతన్నలు మాట్లాడుతూ నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడతల నిధులను తమ ఖాతాలో జమ చేయడం సంతోషించదగ్గ విషయమని, ఈ నిధులను తాము తమ వ్యవసాయానికి ఉపయోగించుకొని లబ్ధి పొందుతున్నామని రైతుల్ని ఆదుకుంటున్న ప్రధాని నరేంద్ర మోదీకి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
వేల రూపాయల లెక్కన ఈరోజు వదులుతున్నాడని తెలిసింది. దానివలన మేము ఎంతో ఆనందంగా ఈరోజు మేము బాగా సంతోషిస్తున్నాం.
అది tirupati జిల్లా తొట్టంబేడు మండలం గుండెలగుంట పంచాయతీకి చెందిన విరూపాక్షపురం గ్రామం. మేము ఇక్కడ రైతులము. ఈ రైతులకు సంబంధించి మాకు ప్ర గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ యోజన పథకం కింద వదులుతున్న అమౌంటు మాకెంతో ఉపయోగపడుతుంది. ఉపయోగపడటమే కాక ఆయన వదులుతున్న సీజను కరెక్ట్గా మాకు రబీలో ఖరీఫ్లో కానీ కంపల్సరీ వదిలే సీజన్ బట్టి మేము కూలీలకు కానీ స్పేర్ మందులకి అలాంటి పక్కా అవసరాలు ఎప్పుడు రావటం వల్ల ఖచ్చితంగా మేము వ్యవసాయానికి ఉపయోగించుకుంటూ దాన్ని మేము ఎంతో భద్రంగా వాడుకుంటున్నాం. దీన్ని మేము ప్రధానమంత్రి గారు ఇచ్చిన రైతుల పట్ల ఆయనకున్న అవగాహన, ఆయనకున్న అభిమానానికి తా ఉదాహరణగా మేము చూస్తా ఉన్నాం. దీంతో ఆ ప్రధానమంత్రి గారికి రుణ ప్రధానమంత్రి గారికి రుణపడి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఆనంద్ అన్న గారికి మాకు ఇక్కడ బీజేపీ అధ్యక్షుడు ఉండి మాకు ఇలాంటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఎలాంటివి అయినా నిర్లక్ష్యం జరిగితే ఆనంద్ అన్న ద్వారా మాకు పక్కాగా జరుగుతూ ఉన్నాయి. దాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ ఆయన దగ్గర చేసుకుంటాను. ఆయన కూడా కృతజ్ఞతలు.
srikalahasti మండలంలోని గుండెలగుంట పంచాయతీలోని విరూపాక్షపురం గ్రామంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ బీజేపీ శ్రేణుల మధ్య ముందస్తు జన్మదిన వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ రోజు పదిహేడు విడత ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలో సొమ్మును జమ చేస్తున్నారని ఆయన తెలిపారు. srikalahasti మండలంలోని గుండెలగుంట పంచాయతీలోని విరూపాక్షపురం గ్రామంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ బీజేపీ శ్రేణుల మధ్య ముందస్తు జన్మదిన వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ రోజు పదిహేడు విడత ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలో సొమ్మును జమ చేస్తున్నారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా విరూపాక్షపురం గ్రామంలోని బీజేపీ శ్రేణులు గ్రామస్తులు కోలా ఆనంద్ కుమార్ కు ఘన స్వాగతం పలికి సాల్వలతో పూలమాలలతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కోలా ఆనంద్ గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతన్నలకు అండగా ఉంటారని, ఇచ్చిన హామీలు మరోసారి నిరూపించుకుంటున్నారని, ఈ రోజు పదిహేడు విడత ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలో సొమ్మును జమ చేస్తున్నారని అన్నారు. రైతులు ఈ నగదును ఉపయోగించుకొని వ్యవసాయానికి కావలసిన వస్తువులు కొనుగోలు చేసి వారి పంటలు పండించుకుంటూ లబ్ధి పొందుతున్నారని తెలిపారు. రైతన్నలకు సంక్షేమ పథకాల ద్వారా ఆదుకుంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమిలో డబుల్ ఇంజన్ సర్కారు ప్రభుత్వంలో దేశం దినదిన అభివృద్ధి చెందుతుందని, అటు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు, ఇటు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో ప్రజలు సుభిక్షంగా ఉండి ప్రజారంజకమైన పరిపాలన కొనసాగుతుందని తెలియజేశారు.
రా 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 పెరిగి పట్టండి.
పెట్టేసమ్మా, అయిపోయింది.
రా రా రా.
ఒక ప్లేట్లో తీసుకోండి బిర్యానీ ఇద్దాం. చికెన్ చికెన్ తింటావా? బాగా ఇష్టమా? బాగా తింటావు.
ఒక ప్లేట్ తీసుకాయా చంద్ర.
ఎందుకు టైం లేదు, ఆడ స్కూల్ పిల్లల స్కూల్ టైం అయిపోతుంది. మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు వారణాసిలో ఆయన సొంత నియోజకవర్గంలో మరి కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు ప్రతి ఏటా మరి ఇప్పుడు రైతులు వ్యవసాయం కోసం మరి ఒకరి మీద ఆధారపడకుండా మరి నేరుగా కేంద్రం నుంచి ప్రతి రైతుకు అందే విధంగా దగ్గర ఇరవై కోట్ల మంది రైతులకు ఈరోజు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అందుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా మన కోసం, మన రైతుల కోసం. అంటే ప్రధానమంత్రి గారు పదిహేడో విడత, ఆయన ప్రధానమంత్రి అయినాక ఇప్పటి వరకు ఈ దేశంలో పదిహేడు విడతలుగా మరి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధిని విడుదల చేస్తారు రైతులందరికీ. ఇది ఒక గొప్ప అవకాశం. ఎప్పుడు కూడా కనీవిని రీతిలో ఆయన ప్రధానమంత్రి అయినటువంటి ఈ పదకొండు సంవత్సరాల్లో పదిహేడు విడతలుగా ఇప్పటికి రిలీజ్ చేసి రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మా కాళహస్తి నియోజకవర్గం మరి ఈరోజు విరూపాక్షపుర గ్రామం నందు మరి రైతులందరితో కూడా కలిసి కార్యక్రమం చేయడం, అదేవిధంగా జూన్ ఇరవై తేదీన నా జన్మదినాన్ని పురస్కరించి మరి ఇక్కడ ఉన్నటువంటి అటు భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా మరి సేవా కార్యక్రమంగా ఈరోజు ఈ గ్రామంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఏదైనా కానీ సేవాభావంతో పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది. మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు మరి రాష్ట్ర అభివృద్ధి కోసం పయనిస్తూ ఉంది, పరుగులు తీస్తూ ఉంది. ఖచ్చితంగా ఏదైనా కానీ గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి మేలు అభివృద్ధి ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరూ కూడా కల్లారా చూడబోతున్నారు, చూస్తున్నాం కూడా. ఇప్పటికే అభివృద్ధి ప్రారంభమైంది ఈ రాష్ట్రంలో. డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చేసింది. మరి దేశంలో నరేంద్ర మోడీ గారి పాలన, ఏడు చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వారి నాయకత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది. దేశం ఏ రకమైన అభివృద్ధి చెంది ముందుకు పోయిందో అదే రకంగా ఈ రాష్ట్రం కూడా, ఆంధ్ర రాష్ట్రం కూడా ప్రత్యేకమైన అభివృద్ధి చెందిపోతుందని చెప్పి తెలియజేసుకుంటాం.
టీటీడీ ఈవో శ్యామలారావు అన్ని విభాగాధిపతులతో సమగ్రంగా సమీక్షించారు. టీటీడీ ఉన్నతాధికారులతో ఈవో సమీక్ష సమావేశం నిర్వహించారు. టీటీడీ అధికారులకు దిశానిర్దేశం చేశారు. టీటీడీ ఈవో శ్యామలారావు అన్ని విభాగ అధిపతులతో సమగ్రంగా సమీక్షించారు. టీటీడీ ఉన్నతాధికారులతో ఈవో సమీక్ష సమావేశం నిర్వహించారు. టీటీడీ అధికారులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం ఈవో మాట్లాడుతూ శ్రీవారి దర్శనార్థం విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సంతృప్తి చెందేలా సేవలు అందించాలన్నారు. దర్శనం, వసతి, నాణ్యమైన అన్న ప్రసాదాలు, పారిశుద్ధ్యం, ఇతర సౌకర్యాలను అత్యున్నతంగా అందించడం మనందరి బాధ్యతని అన్నారు. ఆదివారం తన తనిఖీల్లో పరిశీలించినప్పుడు భక్తుల నుంచి అందిన అభిప్రాయాలు, వారి అంచనాలను చేరుకోవడానికి మనమందరము ఇంకా కృషి చేయవలసిన అవసరం ఉందని ఈవో అధికారులకు పిలుపునిచ్చారు. ప్రతి విభాగంలో check list, time line, feedback యంత్రాంగం ఏర్పాటు చేయడంతో పాటు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లను సిఓపి సిద్ధం చేయాలని ఆయన జేఈఓలను ఆదేశించారు. దర్శనం, ఆన్లైన్ కోటా విడుదల, ఆలయానికి సంబంధించి సేవా టికెట్లు, రిసెప్షన్ విభాగంలో వసతి విధానాలు మరియు ఇంజనీరింగ్ పనులపై సంబంధిత అధికారులతో ఈవో సుదీర్ఘంగా సమీక్షించారు. అంతకు మునుపు టీడీపీ ఈవో ముళ్లగుంట ప్రాంతంలోని వసతి గృహాలు, లడ్డూ కౌంటర్లను తనిఖీ చేసి భక్తుల నుంచి అభిప్రాయాలను తెలుసుకున్నారు.
సో అది ఒకటే కాదు, క్వాలిటీ అనే కాదు, ఇప్పుడు ఫుడ్ క్వాలిటీతో పాటు డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్ టైంలో. నన్ను అడగకుండా కిరణ్, నన్ను అడగకుండా టైం అవుతుంది అవుతుంది. మామూలుగా నాకు ఎవరినైనా వెయిట్ చేయించడం ఇష్టం ఉండదు. దేవుడి కోసం, ప్రజల కోసం, వాళ్ళే మన కస్టమర్లు. ఒక విధంగా ఒక ఒక ఆర్గనైజేషన్లో చూస్తే పిలిగ్రిమ్స్ are దాంట్లో మనం చేయలేని.
తిరుమల శ్రీవారిని మాటల మాంత్రికుడు, ప్రముఖ సినీ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సతీ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల తెలంగాణ తుమ్మల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ సమృద్ధిగా వర్షాలు కురిసి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్టు తెలిపారు. తిరుమలలో రాజకీయాలు మాట్లాడడం సమంజసం కాదన్నారు. ఇరు రాష్ట్రాలు పరస్పర సహకారంతో ముందుకు వెళ్లాలని ప్రార్థించినట్టు తెలిపారు.
tirupati జిల్లాలో మామిడి ఉత్పాదకత, గిట్టుబాటు ధర తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ సమీక్ష సమావేశం నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయం వేదికగా జరిగిన ఈ సమీక్ష సమావేశానికి పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ ఏడాది జిల్లాలో మామిడి ఉత్పాదకతతో పాటు కనీస మద్దతు ధర కల్పించే అంశంపై వ్యవసాయ శాఖ అధికారులకు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కీలక ఆదేశాలు ఇచ్చారు. tirupati జిల్లాలో మామిడి పరిశ్రమలపై జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయం వేదికగా జరిగిన సమావేశానికి వ్యవసాయ శాఖ అధికారులతో పాటు మామిడి గుజ్జు పరిశ్రమ యజమానులు, రైతులు, ఇతరులు అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా tirupati జిల్లాలో మామిడి పంట సాగు విస్తీర్ణం, ఉత్పాదకత తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ వివరాలు అందించారు అధికారులు. అనంతరం కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధికారులకు పలు కీలక ఆదేశాలు ఇచ్చారు. tirupati జిల్లాలో పెద్ద ఎత్తున మామిడి సాగు జరుగుతుందని, మామిడి రైతులకు లాభదాయకంగా ఉండేలా అధికారులు ప్రణాళికలు వేసుకోవాలన్నారు. జిల్లాలో మామిడి పంట యాభై రెండు వేల ఎకరాలలో సాగు చేయొచ్చన్నారు. అయితే ఈ సంవత్సరం మామిడి దిగుబడి గణనీయంగా తగ్గిందని వ్యవసాయ శాఖ అధికారులు అన్నారు. సాధారణంగా ఎకరానికి నాలుగు నుంచి ఆరు టన్నుల దిగుబడి వచ్చేదని, అయితే ఈ సంవత్సరం ఎకరాకు రెండు టన్నులు కూడా రాని పరిస్థితి నెలకొన్నదని, దిగుబడులు తగ్గడం వలన ధరలు ఆశాజనకంగా ఉంటాయని రైతులు భావించారని, అయితే గత నాలుగైదు రోజులుగా మామిడి ధరలు పతనమవుతున్నాయన్నారు. అయితే మామిడి గుజ్జు పరిశ్రమల యజమానులు, మామిడి ర్యాంపు యజమానులు, మామిడికాయల మండి యజమానులకి సరైన ధర పలికేలా చూడాలన్నారు. తోతాపురి మామిడికాయలకు టన్నుకు ముప్పై వేల రూపాయలకు తగ్గకుండా ధర రైతులకు చెల్లించాలని, అలా కాకుండా తక్కువ ధర ఇచ్చినట్లయితే కఠిన చర్యలు ఉంటాయని tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ హెచ్చరించారు. రాష్ట్ర deputy C M Pawan Kalyan camp కార్యాలయాన్ని విజయవాడలో పరిశీలించారు. తొలిసారిగా కార్యాలయం వద్దకు వచ్చిన పవన్ కళ్యాణ్ కు అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన పలువురు ఉన్నతాధికారులు డిప్యూటీ సీఎం కు పరిచయం చేసుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించి పరిపాలనపై దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే విజయవాడలో క్యాంపు కార్యాలయం ఏర్పాటుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టి సారించారు. తాజాగా ఆయన క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించి అంగీకారం తెలిపారు. ఉదయం గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన నేరుగా విజయవాడలోని జల వనరుల శాఖ అతిథి గృహం వద్దకు వెళ్లారు. డిప్యూటీ సీఎంకు ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. అనంతరం ప్రోటోకాల్ మర్యాదల ప్రకారం పోలీస్ సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయితో కలిసి ఆ భవనాన్ని పవన్ పరిశీలించారు. ఆ భవనంలోనే పై అంతస్తులు నివాసం ఉండడానికి కూడా ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను పవన్ కళ్యాణ్ ఆదేశించారు. పక్కనే సమావేశ మందిరం అందుబాటులో ఉండడంతో ఈ భవనంలో ఉండేందుకు పవన్ అంగీకరించినట్లు సమాచారం. అధికారులకు ఆయన కొన్ని మార్పులు సూచించారు. అనంతరం జనసేన పార్టీ కార్యాలయానికి బయలుదేరి వెళ్లారు. మధ్యాహ్నం సచివాలయంలో తన పేషీని పవన్ పరిశీలించి పలు మార్పులు చేర్పులు చేశారు.
गार्ड झंडा सैल्यूट सलामी छत गार्ड बाजू छत। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल छत सेंट्री खड़े रहे गार्ड विसर्जन।
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ముప్పై గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకొని వైకుంఠం కంపార్ట్మెంట్ లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఉన్న అన్ని కంపార్ట్మెంట్లు నిండిపై భక్తుల క్యూ లైన్ శిలాతోరణం వరకు ఉంది. ఈ క్యూ లైన్ ఇంకా పెరుగుతూనే వస్తుంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు ముప్పై గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు ఎనిమిది గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్న ప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని నివాసం, విష్ణు నివాసంలో ఎస్ఎస్టీ టైం స్లాట్లో టోకెన్స్ జారీ చేస్తుందని టీటీడీ తెలిపింది. అయితే నడకదారిలో వెళ్లి మొక్కులు చెల్లించుకునే భక్తుల కోసం పదిహేను వేల టోకెన్స్ జారీ చేసింది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తుంది. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఘనంగా ప్రారంభమైన srikalahasti పానగల్ జాతర ఉత్సవాలు. అమ్మవారిని దర్శించుకున్న టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ.
శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకున్న తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. నేడు పదిహేడు విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధుల విడుదల. హర్షం వ్యక్తం చేసిన srikalahasti మండలం విరూపాక్షపురం గ్రామ రైతులు. టీటీడీ లక్ష్యాలపై దృష్టి సారించిన నూతన ఈవో శ్యామలరావు అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.